Hello friends, welcome back to our channel. Bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి సిబ్బందిని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ ఉద్యోగుల పనితీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఏజెన్సీలోని ఓ ఆసుపత్రిని పరిశీలించిన జిల్లా కలెక్టర్కు చిర్రెత్తుకొచ్చింది. ఇది హాస్పిటలా మ్యూజియంలా ఉందంటూ వారికి వ్యంగ్యంగా చురకలంటించారు. బూర్గంపాడు ప్రభుత్వ వైద్యశాలను సందర్శించిన collector Jitesh V Patil Burgampadu community health సెంటర్లో వైద్యుల పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో నార్మల్ డెలివరీ చేయకపోవడం పట్ల కలెక్టర్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నెల రోజుల్లో పనితీరు మార్చుకోకపోతే బదిలీ చేస్తామంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. గత కొన్ని మాసాలుగా హాస్పిటల్లో నార్మల్ డెలివరీలు చేయకపోవడం పట్ల డాక్టర్లను మందలించారు. జీతాలు తీసుకుంటున్నప్పుడు ప్రజలకు సేవ చేయాలి కదా అంటూ మండిపడ్డారు. నెల రోజుల్లో పనితీరు మార్చుకోకపోతే స్టాఫ్ అందరినీ బదిలీ చేస్తామంటూ హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ తనిఖీలు, ప్రశ్నలతో బూర్గంపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్య సిబ్బందికి ముచ్చెమటలు పోయించారు. గతంలోనూ విజిట్ చేసి పనితీరు మార్చుకోవాలని సూచించారు. అయినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఉద్యోగులు, సిబ్బందిపై లాస్ట్ వార్నింగ్ అంటూ హెచ్చరిక చేశారు. జిల్లా కలెక్టర్ పనితీరుపై సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ఆయనకు నెటిజన్లు పెద్ద ఎత్తున అభినందనలు తెలుపుతున్నారు. శభాష్ కలెక్టర్ అంటూ అభినందిస్తున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో పరిపాలనా వ్యవస్థను మరింత పటిష్టం చేయడానికి, ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా పాలనను తీర్చిదిద్దడానికి అధికార యంత్రాంగంలో ఒక భారీ మార్పు చోటు చేసుకుంది. కె రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేస్తూ మొత్తం 33 మంది ఐఏఎస్ అధికారులను, ముగ్గురు ఐఎఫ్ఎస్ అధికారులను బదిలీ చేశారు. ఇది రాష్ట్రంలో సుపరిపాలన అందించాలనే కాంగ్రెస్ ప్రభుత్వ ఆశయాన్ని ప్రతిబింబిస్తోంది. ఈ బదిలీల్లో పలు కీలక పోస్టులకు నూతన అధికారులను నియమించారు. హైదరాబాద్ కలెక్టర్గా దాసరి హరిచంద్ర నియమితులు కావడం ప్రధాన నగర పాలనలో కొత్త అధ్యయనాన్ని సూచిస్తోంది. రాష్ట్ర ఆయిల్ ఫెడ్ ఎండీగా జె శంకరయ్య, ఢిల్లీలో తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్గా శశాంకో గోయల్ బాధ్యతలు స్వీకరించనున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి ముఖ్య కార్యదర్శిగా ఎన్ శ్రీధర్ను నియమించగా, గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఆయనకు అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇది గ్రామీణాభివృద్ధి, వనరుల వినియోగంపై ప్రభుత్వ దృష్టిని తెలియజేస్తుంది. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శిగా లోకేష్ కుమార్, భూ సంబంధిత వ్యవహారాలు, ఆదాయ వనరుల నిర్వహణకు కీలకమైన ఈ శాఖలో ఆయన బాధ్యతలు స్వీకరిస్తారు. నవీన్ మిట్టల్ రాష్ట్ర విద్యుత్ సరఫరా, ఇంధన భద్రతకు ఈ నియామకం ముఖ్యం. ఎస్సీ అభివృద్ధి కార్యదర్శిగా జ్యోతి బుద్ధ ప్రకాష్, షెడ్యూల్డ్ కులాల సంక్షేమానికి సంబంధించిన పథకాల అమలు, పర్యవేక్షణ ఆయన పరిధిలోకి వస్తాయి. రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ స్పెషల్ సెక్రటరీగా రాజీవ్ గాంధీ హనుమంతు, ఆస్తుల రిజిస్ట్రేషన్, ప్రభుత్వ ఆదాయానికి సంబంధించిన పనులను ఆయన పర్యవేక్షిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.